Praise the Lord. సరే, ఈ రోజు దేవుని యొక్క వాక్యంలోనికి నేను నేరుగా ప్రవేశించాలని ఆశపడుతున్నాను. ప్రస్తుత కాలంలో మనం ఏం చేస్తూ ఉంటామంటే, పాపానికి ఎక్కువగా లేకపోతే పాపము చేయడానికి ఎక్కువగా ఇతరుల్ని మనం రమ్మని ప్రోత్సహిస్తూ ఉంటాం, లేకపోతే మనల్ని ఇతరులు రమ్మని ప్రోత్సహిస్తూ ఉంటారనమాట. అంటే ఇప్పుడు ప్రస్తుత కాలంలో మన స్నేహితులు ఉన్నారు, లేకపోతే మనకి క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు. అలా క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, మనం పిక్నిక్ వెళ్దాం, లేకపోతే మనం ఇలా బయటికి వెళ్దాం, లేకపోతే మనం అందరం కూడా కలుసుకొని ఒక ప్రదేశానికి వెళ్దాం, అబ్బాయిలు అమ్మాయిలు కలిసి అని వాళ్ళు టూర్ ప్లాన్ చేసుకుంటారు. అలా టూర్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు అలా చాలా మందికి వాళ్ళు భయం లేకుండా నేను వచ్చేస్తాను, లేకపోతే నేను ఉంటాను, నీతో పాటు ఉంటాను అని చెప్పేసి మనం ఏం చేస్తామంటే చాలా మంది వాటికి లోబడిపోతూ ఉంటాం. లేకపోతే ఆ ఫ్రెండ్షిప్ ఎక్కడ తెగిపోతుందో, ఆ ఫ్రెండ్షిప్ ఎక్కడ బద్దలైపోతుందని ఆ ఫ్రెండ్స్ కు లోబడిపోయి మనం ఏం చేస్తామంటే వాళ్ళు చెప్పిన దానికల్లా గంగిరెద్దులాగా తల ఊపేసి మన యొక్క జీవితాల్ని నాశనం చేసేసుకుంటున్నాం. ప్రస్తుత కాలంలో జరిగే విషయాలన్నీ కూడా ఎక్కువ శాతం వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ ప్రేరేపిస్తున్నారనో, లేకపోతే వారు ఇబ్బంది పరుస్తున్నారనో, లేకపోతే వాళ్ళు బాధపడతారనో, లేకపోతే ఇబ్బంది పడతారనో, లేకపోతే వాళ్ళు ఫ్రెండ్షిప్ ని మన నుండి దూరం చేసేస్తారు అని చాలా మంది వ్యక్తులు ప్రస్తుత కాలంలో చెడిపోతూ ఉంటున్నారు, పాడైపోతూ ఉంటున్నారు, వారి యొక్క జీవితాల్ని అర్ధాంతరంగా ముగించేసుకుంటున్నారు. ఈ రాత్రికాల సమయమందు దేవుడు మనతో ఏమని చెప్తున్నాడంటే, నా కుమారుడా పాపము నుండి దూరముగా పారిపో అని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే పాపము చేసే ఫ్రెండ్స్ తోను, పాపానికి లోబడిపోయిన ఫ్రెండ్స్ తోను, ఆ యొక్క పాపపు యాచలతో ఎంతగానో ఈ లోకాశలతో రెచ్చిపోతున్న ఫ్రెండ్స్ కి మనం బానిసలం అయిపోతున్నాం. వారు ఎలా చెప్తుంటే అలా మనం తల ఊపడానికి మనం ఎడిక్ట్ అయిపోతున్నాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు చాలా మంది యవనస్తులు మత్తు పదార్థాలకి, లేకపోతే మందుకి, ఇలాగా సిగరెట్స్ కి ఏ విధంగానైతే ఎడిక్ట్ అయిపోయారో, అలాగే ప్రస్తుత సర్వేలో ఫ్రెండ్స్ కి ఎక్కువగా ఎడిక్ట్ అయిపోయారని మనకి సర్వే చెప్తుంది అనమాట. అంటే వాళ్ళ జీవితం అంతా కూడా బెస్ట్ ఫ్రెండ్సే. ఇంకా బెస్ట్ ఉంటే గనక ఇంకా లోకంలో ఎవ్వరున్నా లేకపోయినా అవసరం లేదు అన్నట్టుగా వాళ్ళు ఎడిక్ట్ అయిపోయారనమాట. ఆ యొక్క బెస్టీ ఒక్క క్షణం ఫోన్ చేయకపోతే మనం అల్లాడిపోతూ ఉంటాం. ఆ బెస్టీ ఒక్క క్షణం మనల్ని చూడకపోతే మన యొక్క హృదయం అంతా కూడా ఏడుపు వచ్చేస్తూ ఉంటది, బాధ వచ్చేస్తూ ఉంటది, ఎంతో ఇబ్బందికరంగా అయిపోతూ ఉంటది అనమాట. సో ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరూ కూడా మద్యము, లేకపోతే గంజాయి, లేకపోతే ఆ యొక్క సిగరెట్స్ కంటే కూడా ఫ్రెండ్స్ కి ఎక్కువగా ఎడిక్ట్ అయిపోయి ఫ్రెండ్స్ యొక్క మాటలకి ఎక్కువగా లోబడిపోయిన పరిస్థితుల్ని మనం ప్రస్తుత కాలంలో చూస్తూ ఉంటున్నాం. సో దేవుడు ఏమని చెప్తున్నాడంటే, మన యొక్క జీవితము దేవుడు మనకి ఇచ్చిన ఒక విలువైన బహుమతి. ఆ యొక్క విలువైన జీవితాన్ని మనం చాలా విలువగా ఉపయోగించాలి. ఉదాహరణకి ఇప్పుడు మన దగ్గర బంగారం ఉన్నది, అది చాలా విలువైనది. అలా బంగారాన్ని మనము 1 రూపీ కాయిన్ లాగా రోడ్డు మీద విసిరేస్తామా? ఎవ్వరం కూడా విసరం. ఎందుకంటే దాన్ని చాలా జాగ్రత్తగా భద్రంగా దాచుకుంటూ ఉంటాం, ఎందుకంటే అది విలువైనది కాబట్టి. ఒకవేళ నీ దగ్గర ఒక వజ్రపు రింగ్ కానీ లేకపోతే వజ్రపు మెటీరియల్ కానీ ఉందనుకో, దాన్ని ఎక్కడైనా బయట విసిరేస్తామా? విసరం. ఎందుకంటే అది చాలా విలువైనది కాబట్టి చాలా భద్రంగా దాన్ని దాచుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే ప్రభువు కూడా మనల్ని ఒక విలువైన వ్యక్తిగాను, విలువైన వ్యక్తురాలుగాను నిర్మించాడు, బాగు చేశాడు, ఈ విధంగా స్థిరపరిచాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఆ విలువైన దానిని, విలువైన జీవితాన్ని బజార్లో అమ్మేస్తున్నాం. బజార్లో మన యొక్క జీవితాన్ని పెట్టేసుకొని మన యొక్క జీవితాన్ని నాశనం చేసేసుకుంటున్నాం. ఇది ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఆలోచించండి. విలువైన బంగారము లేకపోతే వజ్రాన్ని మనం ఎంతో భద్రంగా దాచుకుంటున్నామే, అదే దేవుడు మనకి ఒక విలువైన జీవితాన్ని ఇచ్చాడు. దాన్ని మనం ఏం చేస్తున్నాం అంటే ఆ యొక్క విలువైన జీవితాన్ని బజార్లో వదిలేసి, బజార్లో అమ్మేసి, ఎవరికి కావాలంటే వాళ్ళకి, ఎవరికి ఇష్టం వస్తే వాళ్ళకి, ఎవరికి నచ్చితే వాళ్ళకి మనల్ని మనం అప్పగించేసుకుంటున్నాం. జాగ్రత్త, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒక వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 14వ వచనము.
నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకొనువాడు కీడులో పడును.
ఆమేన్. ఆమేన్. ఇక్కడ వాక్యం చాలా స్పష్టముగా దేవుడు చెప్తున్నాడు, నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు చాలా ధన్యతగా ఉంటాడు. మనలో ఈ కాలంలో, ప్రస్తుత కాలంలో భయం అనేది లేదనమాట. తల్లిదండ్రుల దగ్గర భయం లేదు, లెక్చరర్స్ దగ్గర భయం లేదు, పెద్దల దగ్గర భయం లేదు, దైవజనుడు అంటే భయం లేదు, యూత్ లీడర్ అంటే భయం లేదు. ఎవ్వరికి కూడా మనం ప్రస్తుత కాలంలో భయపడటం లేదు. చాలా పెద్ద పాపం మనం ఏం చేస్తున్నాం అంటే తెలుసా, ఒకవేళ మనల్ని ఎవరైనా నువ్వు తప్పు చేస్తున్నావు అంటే, ఏ నువ్వు చేయలేదా ఏంటి, ఒక గొప్ప వ్యక్తివా ఏంటి అని తిరిగి మనం సమాధానం చెప్తూ ఉంటున్నాం. కానీ దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా, నిత్యము మనము భయము కలిగి ప్రవర్తించాలి. ఒకవేళ ఎప్పుడైతే నువ్వు భయము లేకుండా ప్రవర్తిస్తావో అప్పుడు నీ జీవితాన్ని నువ్వు బజార్లో అమ్మేసుకున్నట్టే, నీ జీవితాన్ని బజార్లో నువ్వు వదిలిపెట్టుకున్నట్టే అని దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. ఎవరైనా మన యొక్క జీవితాన్ని బజారు లేకపోతే రోడ్డు మీద పడేసుకున్నారు అని అంటే అది చాలా నీచమైన వర్డ్ అన్నమాట. సో ఈ రాత్రికాల సమయం ముందు దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడేది ఏంటి తెలుసా, నిత్యము మనము భయము కలిగి ప్రవర్తించాలి. ఈ కాలంలో భయం అంటే లేదు, భక్తి అంటే లేదు, మన ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తున్నాం, మనకి నచ్చినట్లుగా ప్రవర్తిస్తున్నాం. ఎవడేంటి, ఎవడుంటే నాకేంటి, ఎవడు చూస్తే నాకేంటి, ఎవడు ఏ విధంగా పోతే నాకేంటి, నా లైఫ్ నేను జీవిస్తాను, నా బ్రతుకు నా ఇష్టం, నువ్వెవడో రా చెప్పేది అని మనం ఏం చేస్తున్నామంటే మనకి నచ్చినట్లుగా జీవిస్తూ మన యొక్క జీవితాల్ని అర్ధాంతరంగా ముగించేసుకుంటున్నాం. అర్ధాంతరంగా సాతాను యొక్క బంధకాల్లోనికి వెళ్ళిపోయి విలువైన జీవితాన్ని బజార్లో అమ్మేసుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయం ముందు నీ జీవితం ఎక్కడ ఉన్నది? దేవుడు నీకు ఒక విలువైన జీవితాన్ని ఇచ్చాడు. దాన్ని భయము కలిగి భక్తితోనూ దేవుని సంబంధిగా జీవిస్తున్నావా? లేకపోతే భయాన్ని వదిలేసి, భక్తిని వదిలేసి, స్తుతిని వదిలేసి, ఆరాధనను వదిలేసి, చర్చిని వదిలేసి, దేవుని మందిరాన్ని వదిలేసి, తల్లిదండ్రులను వదిలేసి, బంధువులను వదిలేసి, స్నేహితులను వదిలేసి, అందరినీ వదిలేసి నా ఇష్టానుసారంగా నేను జీవిస్తాను అని నీవు చెప్తే గనక నీ బ్రతుకు బజార్లో అమ్ముడు పోయిన వ్యక్తిగాను వ్యక్తిరాలుగాను ఉండబోతున్నావు. జాగ్రత్త. ఈ లోకంలో ఎవరైనా మనల్ని బజారు వ్యక్తివి లేకపోతే బజారు దానాన్ని తిడితే గనక చాలా బాధపడిపోతుంటాం. మరి మన యొక్క జీవితాన్ని, మన విలువైన ఒక గొప్ప జీవితాన్ని దేవుడిస్తే మరి దాన్ని బజార్లో అమ్మేసుకోవడం ఏంటి? బజార్లో వదిలేయడం ఏంటి? సో మన యొక్క ప్రవర్తన ద్వారానే మనం ఆ విధంగా బ్రతుకుతూ ఉన్నాం అనమాట. ఈ రాత్రికాల సమయం ముందు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీ జీవితం ఆ పరిస్థితుల్లో ఉందేమో, ఒకవేళ నీవు అదే పరిస్థితుల్లో జీవిస్తున్నావేమో, ఎవరి మీద ఎవరి మాట లెక్క చేయకుండా, దేవుని మాటని అస్సలే లెక్క చేయకుండా, భయం లేకుండా తిరిగితే గనక దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అయ్యా, నీవు నిత్యము భయము కలిగే జీవించాలి, నిత్యము దేవుని ఆత్మచేత నింపబడాలి, మనల్ని మనం సంపూర్ణంగా దేవుడికి అప్పగించుకోవాల్స్తున్నాను. వన్స్ మనం దేవునికి అప్పగించుకున్న తర్వాత మన వెనకాల ఎంతమంది వచ్చినా, మనల్ని ఎంతమంది నేను నిన్ను ఇష్టపడుతున్నాను, ఎంత ఎన్ని రకాలుగా పొగిడినా మనం వెనుతిరిగి చూడకూడదు. ఎందుకంటే మనం దేవుని యొక్క కబంధ హస్తాల క్రింద ఉన్నప్పుడు దేవునితో భయభక్తులు కలిగి దేవునికి మనం స్వాధీనం అయిపోవాలన్నమాట. ప్రస్తుత కాలంలో ఎవరికి స్వాధీనం అయిపోతున్నాం అంటే మన యొక్క బాయ్ ఫ్రెండ్స్ కి లేకపోతే గర్ల్ ఫ్రెండ్స్ కి మనం స్వాధీనం అయిపోతున్నాం. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన యొక్క జీవితాన్ని వాళ్ళు గుప్పెట్లో పెట్టుకొని నిన్ను ఒక ఆట ఆడిస్తున్నారనమాట. బొంగరం లాగా తిప్పుతూ ఉన్నారనమాట. మనం ఏం చేస్తున్నాం? తిరుగుతూ ఉన్నాం, తిరుగుతూ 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 ఉన్నాం అనమాట. ఎప్పుడైతే ఆ బొంగరం కింద పడిపోద్దో ఇంకా మన జీవితం ఎందుకు పనికిరాదనమాట. మన యొక్క కాళ్ళు చాలా స్ట్రాంగ్ గా ఉన్నంత వరకు, మన చేతులు చాలా స్ట్రాంగ్ గా ఉన్నంత వరకే మనం ఏం చేస్తుంటాం? ఏమైనా పని చేసుకోగలం, అక్కడికి ఇక్కడికి వెళ్ళగలం, ఏదైనా చేసుకోగలం. కానీ ఎప్పుడైతే అవి చచ్చుబడిపోతాయో మన జీవితాన్ని ఎవ్వడు కూడా పట్టించుకోడు. నీ బలం ఉన్నంత వరకే ఆ యొక్క స్త్రీ గాని పురుషుడు గాని నిన్ను ఆరాధిస్తాడు, నిన్ను ప్రేమిస్తాడు, నిన్ను ముద్దాడుతాడు, నిన్ను ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకువెళ్తాడు. ఒక్కసారి ఒక్కరోజు నీ అందము తగ్గిపోయినా, లేకపోతే నీ యొక్క ధనము తగ్గిపోయినా, నీ దగ్గర ఉన్నదంతా అయిపోయి నువ్వు నీరసించిపోతే గనక నిన్ను కనీసం ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని అడిగే నాదుడు కూడా ఈ భూప్రపంచంలో లేడనమాట. ప్రతి ఒక్కరు కూడా అవకాశవాదులే. నీతో అవసరం ఉన్నంత వరకు, నీతో అవసరం తీరే వరకు మాత్రమే నీతో మంచిగా ఉంటారు. మనం దాన్ని ఏం చేసుకుంటున్నాం అంటే ప్రేమని లేకపోతే ఇంకేదో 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 అని అపోహలతో మనం ఏం చేస్తున్నాం అంటే మన శరీరాన్ని, మన దేహాన్ని ఇతరులకి అప్పగించేసి పాపానికి బానిసత్వంగా పాపానికి బానిసలుగా మార్చబడిపోతున్నాం. భయం లేకుండా, భక్తి లేకుండా రోడ్ల మీద తిరుగుతున్నాం. మన యొక్క జీవితాల్ని బజార్లో అమ్మేసుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయం ముందు దేవుడు ఏం చెప్తున్నాడంటే, మనము నిత్యము భయము కలిగి ప్రవర్తించాలి. ఒకవేళ నీలో భయము పోతే గనక నీ జీవితము నాశనానికి మొదటి మెట్టు అని దేవుడు చెప్తున్నాడు. రెండో మాట కూడా నేను చెప్పి ముగించాలని ఆశపడుతున్నాను. రెండోది, హృదయమును కఠినపరుచుకున్నవాడు కీడులో పడిపోతాడు. ఇక్కడ ఈ రెండో పాయింట్ కూడా చాలా స్పష్టంగా ఉందన్నమాట. హృదయాన్ని కఠినపరుచుకోవడం అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా మనం అనుకున్నాం అనుకో, దాని మీద స్టాండ్ అయిపోతాం. అది మంచిదవని చెడ్డదవని ఏమవుతుంటామంటే ఆ మాటకి లోబడిపోయి దాన్నే కఠినపరుచుకుంటాం. ఎంతమంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరినైనా ప్రేమించాం అనుకోండి, ఎగ్జాంపుల్ అందరూ కూడా యవనస్తులు ఉన్నారు కాబట్టి నేను చెప్తున్నా, ఒకరిని ఎవరినైనా ప్రేమించాం అనుకోండి, మనం ఏమైపోతాం? మన యొక్క హృదయాన్ని కఠినపరిచేసుకుంటాం. ఇంకా ఈ అబ్బాయిని తప్ప లేక ఈ అమ్మాయిని తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోను, ఎవరిని వివాహం చేసుకోనని మనల్ని మనమే కఠినపరిచేసుకుంటాం. కఠినపరిచేసుకొని దాని మీదే స్టాండ్ అయిపోతూ ఉంటాం, దాని మీదే నిలబడిపోతూ ఉంటాం. ఒకవేళ నీవు నీ యొక్క హృదయాన్ని కఠినపరుచుకొని దాని మీద స్టాండ్ అయిపోతే గనక నీవు శోధనలో పడిపోతావు. జాగ్రత్త, నీ యొక్క జీవితము అంధకారంలోనికి వెళ్ళిపోతుంది. జాగ్రత్త. ఒక ఉదాహరణ వ్యక్తిని చూపించి నేను ముగిస్తాను. రెండవ మాట, హృదయములను కఠినపరుచుకున్నవాడు శోధనలో పడును. ఆ రోజు సంసోను తన యొక్క తనకి ఒక స్త్రీతో వివాహం చేయడానికి నిశ్చయం అయిపోయింది. నిశ్చయం అయిపోయిన తర్వాత అతడు ఆ యొక్క భార్య మీద లేకపోతే ఆ అమ్మాయి మీద కోపపడి అక్కడ ఆమెను విడిచిపెట్టేసి దూర ప్రాంతం వెళ్ళిపోతాడు. దూర ప్రాంతం వెళ్ళిపోయినప్పుడు ఆ యొక్క అమ్మాయి యొక్క తండ్రి ఏం చేస్తాడంటే ఈ యొక్క సంసోను యొక్క స్నేహితుడికి ఆ అమ్మాయిని ఇచ్చి వివాహం చేస్తాడు. వివాహం చేసిన తర్వాత సంసోను ఏం చేస్తాడంటే ఆ యొక్క దేశంలో ఉన్న ప్రజలందరినీ సంహరిస్తూ ఉంటాడు. వాళ్ళందరినీ కూడా ఇబ్బందికి గురి చేస్తాడు. తన యొక్క హృదయాన్ని ఆ రోజు కోపగించుకొని తన యొక్క హృదయాన్ని కఠినపరిచేసుకుంటాడు. ఏమనంటే నాకెవరూ లేరు, అందరిని నాకు అవసరం లేదు అని వారందరినీ వదిలేసి చివరికి ఎవరి దగ్గరికి వెళ్ళాడు? ఒక వేశ్య కుటుంబాన్ని దగ్గరికి, లేకపోతే వేశ్య దగ్గరికి వెళ్ళి తన యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడు అనమాట. ఇతడు ఆ రోజు గనక ఆ యొక్క స్త్రీ తనకి దక్కలేదు అని కోపగించుకోకుండా, ఆగ్రహించుకోకుండా, తన హృదయాన్ని కఠినపరుచుకోకుండా మరలా తన యొక్క తల్లిదండ్రుల మాటకు లోబడి తన తల్లిదండ్రులకు దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు యుక్త వయసు వచ్చింది, నాకు వివాహం చేయండి, నేను అనుకున్న స్త్రీని ఏదో కారణాల చేత, నా కోపము చేతను, నా శాపము చేతను, నా బాధ చేతను, నా ఇబ్బంది చేతను వేరే వ్యక్తికి వివాహం చేయబడింది కాబట్టి మీరు తల్లిదండ్రులుగా నా యొక్క బాధను అర్థం చేసుకొని నాకు మరలా వారి యొక్క స్త్రీని చూసి వివాహం చేయండి అని చెప్తే చాలా చక్కగా ఉండేది. తన జీవితం కూడా ఇంకా సుందరంగా మార్చబడేది. కానీ ఈ యొక్క వ్యక్తి ఏం చేశాడు? వాటన్నిటిని విడిచిపెట్టేసి తన హృదయాన్ని కఠినపరుచుకొని సీదా సీదా ఎవరి దగ్గరికి వెళ్ళాడు? వేశ్య దగ్గరికి వెళ్ళిపోయి తన యొక్క జీవితాన్ని శోధనలో పడేసుకుంటున్నాడు అనమాట. ఈ రాత్రికాల సమయమందు మనము కూడా మన యొక్క హృదయాల్ని కఠినపరిచేసుకుంటున్నాం. ఎప్పుడైతే మన యొక్క హృదయం కఠినపరచబడిందో అప్పుడు వెంటనే మనం శోధనలోనికి వెళ్ళిపోతాం, లేకపోతే ఇబ్బందుల్లోనికి వెళ్ళిపోతాం. ఆ రోజు గనక ఆ యొక్క సంసోను ఒక్క క్షణం ఆలోచించి, ఒకే ఒక్క నిమిషం ఆలోచించి, సర్లే జరిగింది ఏదో జరిగిపోయింది, నేను అనుకున్న ఆ యొక్క స్త్రీ వేరొకరికి భార్యగా వెళ్ళిపోయింది, పర్వాలేదు, నేను చాలా బలవంతుణ్ణి, దేవుడు నాకు బలం ఇచ్చాడు, దేవుడు నా యొక్క జీవితాన్ని ఒక గొప్ప ఉన్నతంగా చేశాడు, పోతే పోయింది, ఎక్కడి నుండైనా నేను మంచిగా జీవిస్తానని ఆ రోజు డిసిషన్ తీసుకుని ఉంటే, ఆ రోజు ఒక తీర్మానం చేసుకుని ఉంటే, తర్వాత తను ఆ యొక్క శోధనలోను తన యొక్క జీవితం అంతా అంధకారంలోను మార్చబడేది కాదు. మనం కూడా ఆవేశంలోను చాలా కోపంలోను ఏముంది చిన్న చిన్న మిస్టేక్స్ చేసేసి డిసిషన్స్ తీసేసుకుంటాం, స్ట్రాంగ్ డిసిషన్స్ తీసేసుకుంటాం అనమాట. అంత చాలా పెద్దలు ఏమని చెప్తారో తెలుసా? కోపంలో ఎటువంటి నిర్ణయాలను కూడా తీసుకోకూడదు. ఒకవేళ కోపంలో ఎప్పుడైనా నిర్ణయం తీసుకుంటే అది అనర్థానికే మార్పుగా ఉంటుందన్నమాట. ఆ యొక్క కోపంలో తీసుకున్న నిర్ణయాలు, ఆ యొక్క సంతోషంలో ఇచ్చే వాగ్దానాలు ఎప్పటికీ కూడా మంచివి కాదు. నువ్వు సంతోషం వచ్చిందనుకో వెంటనే ఏం చేస్తావు? ఏ నీకేంద్రా, నీకెందుకు నేను ఉన్నానురా అని చెప్పేసి ఏదో వాగ్దానాలు ఇచ్చేస్తాం. కానీ కొన్ని రోజుల తర్వాత అది జరగకపోతే ఆడు మనల్ని పైనుండి కిందకి చూస్తాడు. ఆహా బాగుందిరా బాబు, నువ్వు నీ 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 ఎటకారం మాకు తెలుసులే, నువ్వు వాగ్దానాలు చేస్తావు కానీ దాన్ని నెరవేర్చలేవని. సో సంతోషంలో ఉన్నప్పుడు వాగ్దానాలు ఎప్పటికీ చేయకూడదు. కోపంలో ఉన్నప్పుడు ఎప్పుడు స్ట్రాంగ్ డిసిషన్స్ ని తీసుకోకూడదు. కానీ ఆ రోజు సంసోన్ ఏం చేస్తున్నాడంటే ఒక స్ట్రాంగ్ డిసిషన్ తీసుకొని సీదా తన జీవితాన్ని సీదా వెళ్ళిపోయి తన యొక్క లైఫ్ ని ఒక వేశ్య చేతిలోనికి పెట్టేశాడు. తన జీవితము నాశనం అయిపోతుంది. తన యొక్క కళ్ళు పెరిగించబడి తన యొక్క జీవితం అంతా కూడా అంధకారం అయిపోయింది అనమాట. అప్పటి వరకు చాలా బలవంతుడు, అప్పటి వరకు చాలా ధైర్యవంతుడు, అప్పటి వరకు ఎంతమంది ఫిలిష్తీయులు వచ్చినా ఒంటి చేత్తో చిటికేసి మరి చంపే శక్తిమంతుడు. కానీ ఎప్పుడైతే తను కోపంలో డిసిషన్ తీసుకొని సీదా తన యొక్క జీవితాన్ని ఆ యొక్క వేశ్య చేతిలో పెట్టేయడం వల్ల తన బ్రతుకంతా కూడా ఎంతో అంధకారం అయిపోయింది. ఎంతో ఎవ్వరు ఊహించని రీతిగా తన బ్రతుకు అయిపోయింది అనమాట. కాబట్టి మనం ఏం చేయాలంటే మొదటిగా దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. ఒకవేళ మనం దేవుని యందు భయము భక్తి కలిగి మన తల్లిదండ్రుల మాటకు, దైవజనుడి యొక్క మాటకు, దేవుని యొక్క మాటకు, సంఘపు మాటకు, లేకపోతే మన యొక్క శ్రేయోభిలాషుల మాటకి లోబడి అది మంచి డిసిషన్ అయితే దాన్ని మాత్రమే తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. నాకెవ్వరూ లేరు, నా డిసిషనే ఫైనల్ డిసిషను, నాకంతటోడు ఈ భూ ప్రపంచం మీద లేడు అని నీవు గనక విర్రవీగితే గనక నీ జీవితము అంధకారంలోనికి మార్చబడుతుంది అనమాట. ఈ రాత్రికాల సమయమందు నీవు భయము కలిగి జీవించడానికి ప్రయత్నం చేస్తావా, లేక కోపంలోను ఆవేశంలోను కఠినమైన నిర్ణయాలు తీసుకొని కఠినంగా నీ యొక్క హృదయాన్ని కఠినపరుచుకొని శోధనలోనికి వెళ్ళిపోతావా? చాయిస్ is yours అని దేవుడు చెప్తున్నాడు. ఒకవేళ గనక నీవు దేవుని యందు భయభక్తులు కలిగి సరైన మార్గంలో ప్రవేశిస్తే, సరైన మార్గంలో నీవు ముందుకు సాగితే నీ బ్రతుకంతా కూడా గతించిన కాలంలో అనేక మంది యవనస్తులు ఉంటూ ఉన్నారు. యోసేపు జీవితాన్ని చూడవచ్చు, తర్వాత అబ్రహాము, తర్వాత మోషే, ఇస్సాకు, వీళ్ళందరూ కూడా దేవునికి భయపడ్డారు కాబట్టి వాళ్ళ యొక్క జీవితాలు ధన్యతగా మార్చబడిని. ఈ రాత్రికాల సమయమందు మనము కూడా దేవునికి భయపడి, దేవుని యొక్క మాటకు లోబడి, దేవుని యొక్క మాట ప్రకారంగా జీవిస్తే గనక మన బ్రతుకులు కూడా ఎంతో ఉన్నతంగా మార్చబడతాయి. ఈ యొక్క యోసేపు దేవుని యొక్క మాటకు భయపడ్డాడు కాబట్టి ఆ దేశానికి అంతటికీ కూడా ప్రధానిగా అయ్యాడు. కానీ ఈ సంసోను దేవుని యొక్క మాటకి లోబడకుండా తన యొక్క హృదయాన్ని కఠినపరుచుకోవడం ద్వారా ఆ దేశం మొత్తానికి అందవిహీనుడిగా మార్చబడి అందరి చేత చంపబడుతున్నాడు, ఫిలిష్తీయుల చేత చంపబడుతున్నాడు. నీవు ఆకాశానికి అందలానికి ఎక్కాలని ఆశపడుతున్నావా, లేక భూలోకానికి త్రొక్కబడాలని ఆశపడుతున్నావా? చాయిస్ is yours అన్నమాట. నీవు భయభక్తులు కలిగి దేవుని యొక్క మాటకు లోబడి జీవిస్తే ఆకాశం యొక్క అందలానికి దేవుడు నిన్ను ఎక్కిస్తాడు. కాదు కూడదు, నా యొక్క జీవితం నాదే, నన్ను ఎవడరా అడిగేది, నాకెవడరా చెప్పేది, నా బ్రతుకు నా ఇష్టం, మీరెవ్వరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నా మాట ప్రకారంగా నేను చేస్తాను అని నీవు నీ యొక్క హృదయాన్ని కఠినపరుచుకుంటావా? అయితే ఆ యొక్క పాతాళ లోకంలోనికి నువ్వు త్రొక్కివేయబడతావు. తర్వాత నిన్ను లేవనెత్తేవాడు కూడా, పైకి లేపేవాడు కూడా ఎవ్వడు ఉండడనమాట. నీవు అనుకుంటూ ఉండొచ్చు, నా బెస్ట్ ఫ్రెండ్ నా కష్ట సమయాల్లో నాకు అన్ని విధాలుగా సహాయం చేసేస్తాడు, నాకేం వర్రీ లేదు అని. ఎవరినైతే మనం నమ్ముకుంటామో వాళ్ళే ఎక్కువ మనల్ని వదిలిపెడుతూ ఉంటారు, మోసం చేస్తూ ఉంటారు. కాబట్టి అనవసరమైన పనులకు మనం లోబడిపోయి అనవసరమైన వ్యక్తులతో ఎక్కువ స్నేహం చేసి మన జీవితాల్ని నాశనం చేసుకోవద్దని ఈ రాత్రికాల సమయమందు దేవుడు మాట్లాడుతున్నాడు. మరొకసారి వాక్యాన్ని చదివి నేను ముగించాలని ఆశపడుతున్నాను. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. నీవు ధన్యుడవు, నీవు ధన్యురాలివి. హృదయమును కఠినపరుచుకునేవాడు కీడులో పడును. నేను కీడులో పడను, నేను కీడులో పడను, మీరు కూడా కీడులో పడమాకండి అని దేవుడు చెప్తున్నాడు. నీ యొక్క హృదయాన్ని కఠినపరుచుకుంటే గనక ఇప్పుడే నీ హృదయానికి చెప్పుకో, యేసయ్యా నేను నా హృదయాన్ని కఠినపరుచుకున్నాను, ఇప్పుడే నా యొక్క గాయపడిన హృదయాన్ని, రాతిలా మార్చబడిన నా యొక్క హృదయాన్ని మా నున్నదిగా అందరికీ ఉపయోగకారినిగా చేయండి ప్రభు అని ఈ రాత్రికాల సమయం ముందు అడుగుదామా? అందరం కూడా ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా కళ్ళు మూసుకొని దేవునికి మన యొక్క జీవితాలను అంకితం చేసేద్దాం.
పలుమార్లు నీవు వైదొలిగిపోయావు, పలుమార్లు పాపానికి లోబడిపోయావు, అనేక సార్లు పాపము బంధకాల్లో కూరుకుపోయావు. ఈ రాత్రికాల సమయమందు ఆయన నిన్ను పాపములో నుండి విడిపించడానికి, లోకములో నుండి, లోకాశల్లో నుండి, ఈ లోక సంబంధమైన క్రియల్లో నుండి బయటికి లాగడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడే వచ్చేద్దామా? ఇప్పుడే దేవునికి ఒప్పుదల చేసుకుని, ప్రభువా నేను వచ్చేస్తున్నాను ప్రభువా, నా శేష జీవితాన్ని నీకు అప్పగించేస్తాను ప్రభువా, నా యొక్క జీవితం అంతా నీకు నమ్మకంగా జీవిస్తాను ప్రభువా అని చెప్పే గట్స్ నీకున్నాయా? రాత్రికాల సమయంలో ప్రభువారు నీ జీవితాన్ని నూతనముగాను, ఉన్నతముగాను, ఆశీర్వాదకరంగాను మార్చబోతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా దేవా, నీకే మహిమ, ఘనత, ప్రభావములు. ప్రభువా, మేము నీ యందు భయభక్తులు కలిగి జీవిస్తాం. మా యొక్క హృదయాన్ని ఒకవేళ కఠినపరుచుకుంటే ఇప్పుడే దాన్ని మేము హృదయాన్ని కఠినపరుచుకోకుండా నీ మాటకు లోబడి మేము చక్కగా జీవిస్తాం. ఎటువంటి శోధనలోను, ఎటువంటి పాపంలోను మేము ప్రవేశించకుండా నన్ను మమ్మల్ని పరిశుద్ధపరచమని నీ నామ ప్రకారంగా వచ్చిన ప్రతి యవ్వనస్తుడిని ఎవరెవరైతే ఏ విధంగానైతే ఒప్పుకున్నారో, వారి యొక్క పాప జీవితాన్ని విడిచిపెట్టుకున్నారో వారిని కనికరించండి, కృప చూపించండి. వారికి మరి యొక్క అవకాశమును దయచేసి నీ నామమునికే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన యేసే నామములో అడిగి గోజాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.